అక్కడే ఉండండి అమ్మా.
కొంచెం ముందు రమ్మని చెప్పండి, కొంచెం ముందు రావాలా. Okay right, okay right, okay. అమ్మలు చూడమ్మా, అమ్మలు చూడమ్మా, ఇటు చూడండి సార్ ఇద్దరు. రైట్ రైట్ అండి.
వారికి పట్టు చీర ప్రసాదం. చాలా thanks అమ్మ, కంగ్రాట్స్. మీకు మేము చెప్పాలి, ఎందుకంటే అది కంబాల శ్రీనివాసరావు గారి తరఫున మీకు కంగ్రాట్స్ చెప్తున్నాం. అలాగే గుడివాడ దుర్గా గారు కందులు శ్రీరామరావు గారి చేతుల మీదుగా ఈ యొక్క పట్టు చీర తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Okay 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 done.
అలాగే మందపాటి సతీష్ కుమార్ గారు రావాలి.
పట్టుకో.
బండా వీరలక్ష్మి గారు.
పట్టుకో.
ఆ ఉంగరాల రాజేశ్వరి గారి చేతుల మీద ఇవ్వండి.
మూడు సెల్లే ఆల్రెడీ అవుతుంది.
నల్ల బేబీ గారిని సతీష్ గారు పట్టు చీర ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం, బీజేపీ నాయకులు.
దానికి ఏం పెట్టలేదు పొద్దున్నుంచి.
నల్ల కంపెనీ వెంకట
మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తానా? బాయ్.
వరలక్ష్మి గారు వారిని మన పంతులు గారు.
లైన్ అయింది మన వీడియో.
ఫోటో తీసాను.
ఒట్టుకూటి సూర్యకుమారి గారు, ఒట్టుకూటి సూర్యకుమారి.
కొంచెం చేయటం చేసి వెనక్కి వెనక్కి తిప్పండి చూడండి అండి. బొమ్మ చూపెట్టి కూడా చీర చూపెట్టండి, చీర అది లైను వెళ్ళండి సర్దు చూడండి. Okay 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 next. Okay.
Kambe Venkatalakshmi గారికి మన కేపీ గారు బీజేపీ నాయకులు వచ్చేయవలసిందిగా కోరుతున్నాం.
అది తిప్పండి, బొమ్మ చూపెట్టకండి, బొమ్మ చూపెడతారట బాబు. Okay right.
గేదెల జానకి గారికి కొత్తరెడ్డి మురళి గారు బీజేపీ నాయకులు పట్టు చీర ఇవ్వాల్సిందిగా కోరుతున్నారు.
అది వెళ్ళి చూడండి ఒకసారి. అమ్మ చూడమ్మా. ఓకే.
కోల ప్రభావతి గారికి కొలం చందు గారు పట్టు చీర ఇవ్వాల్సిందిగా బీజేపీ నాయకులు.
వెళ్ళండమ్మా. Okay okay. ఆ పెద్దలు తెప్పించండి.
అలాగే కోల ప్రభాకర్ గారికి రామరాజు గారు బీజేపీ నాయకులు వారు ఇచ్చేవలసిందిగా కోరుతున్నాను.
ఇది అవసరం కాదు, తీసాను నేను ఇస్తాను, పంపిస్తాను నీకు మళ్ళా. అన్న ఫోటో చూపెట్టుకో బ్రదరా, బ్రదరా చీర తిప్పద్ది వెళ్దామండి. ఓకే. అయిపోయారా?
నేను హార్మోనియం నేర్చుకోవాలా వద్దా అన్నయ్య అన్నప్పుడు ఖచ్చితంగా నేర్చుకో, భజనతో పాటు హార్మోనియం నేర్చుకో అని చెప్పి నా యొక్క ఆదేశాల మీద సింగరు, తర్వాత భజన హార్మోనిస్ట్ కూడా అయ్యాడు. చాలా సంతోషం. మీ అందరికీ కూడా నేను ఇప్పుడు కాదు ఎప్పుడో గురువుని, నేను రాసినటువంటి పాటలే పాడుకుంటూ ఉంటారు చాలామంది. అంచేత నా శిష్యుడు నా సమక్షంలో వారి సతీమణి గారు సీతా నాగమణి గారికి, హార్మోనిస్ట్ గారి భార్యకి ఈ యొక్క పట్టు చీరని మా శిష్యురాలు భజన భక్తి శిష్యురాలు ద్వారా వారికి అందించడం జరుగుతుంది.
మైక్ ఉంచుకోండి సారీ. కొంచెం ముందర రా, కొంచెం ముందరండి. ఓకే ఓకే, ఏం పర్లేదు. Okay right right right.